కర్ణాటకలో కాఫీ, టీ, పాల విక్రయాల్ని బంద్ చేస్తున్నామని చెప్పేసి చిరు వ్యాపారులు నిర్ణయించారు. ముఖ్యంగా కాఫీ షాపులు అవ్వచ్చు, టీ షాపులు అవ్వచ్చు, అలాగే బేకరీలలో ఈ పాల ఉత్పత్తులు అవ్వచ్చు, మరో పక్క టీలు, కాఫీలు కూడా నిషేధిస్తూ ఈరోజు అయితే మాత్రం బంద్ పాటించారు. ఎందుకంటే వాళ్ళకి జిఎస్టీ నోటీసులు పంపడం అంటే మొత్తానికి దాదాపు 2021 నుంచి 24 మధ్య జరిగినటువంటి లావాదేవీల వ్యవహారంలో జిఎస్టీ అధికారులు అయితే నోటీసులు పంపించారు. ఆదాయ పన్ను కట్టాలి అని చెప్పేసి నోటీసులు అయితే పంపడం జరిగింది. ఈ నోటీసులపై అయితే మాత్రం చిరు వ్యాపారులు అయితే మాత్రం కొంచెం అసహనం వ్యక్తం చేస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారులు చేసుకునే వాళ్ళకు మాకుంటే మొత్తానికి యూపీఐ లావాదేవీలు కానీ లేకపోతే ఆన్లైన్ పేమెంట్ల ద్వారా కానీ ఇలా 2022 నుంచి 24 వరకు ఎవరైతే కట్టలేదో వాళ్ళకైతే నోటీసులు పంపడం జరిగింది. మేము చిన్న వ్యాపారస్తులు, మాపై ఎందుకు ఇట్లా అని చెప్పేసి వాళ్ళు ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇక కార్మిక హక్కుల కార్యకర్త అయితే మాత్రం రవిశెట్టి ఈ విషయాన్ని అయితే మాత్రం మీడియా ముఖంగానే ఆయన ప్రభుత్వాన్ని అయితే మాత్రం హెచ్చరించడం జరిగింది. ఏది ఏమైనా సరే వాళ్ళతో చర్చలు జరిపి చిరు వ్యాపారులను ఈ జిఎస్టీ నుంచి మినహాయించాలని చెప్పారు. ఇక మరో కూరగాయల వ్యాపారి అయితే శంకర్ గౌడ్ అనేటువంటి వ్యక్తి కూడా స్పందించారు. ఆయన దాదాపు 1,60,00,000 రూపాయలు లావాదేవీలు జరిగింది, దానికి 29 లక్షల రూపాయలు మీరు జిఎస్టీ కట్టండి అని చెప్పేసి నోటీసులు పంపారు. ఇవన్నీ అంటే కూరగాయలు నిత్యావసర వస్తువు, దీన్ని మినహాయించాలి జిఎస్టీ పరిధి నుంచి. కాబట్టి ఇట్లాంటి మాకు అంటే ఈ వ్యాపారం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ పట్ల ఇట్లా కఠినంగా వ్యవహరించకూడదని చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం దిగి వస్తుందా, వాళ్ళతో చర్చలు జరుపుతుంది అనేది మనం చూద్దాం. మరోపక్క ఇట్లాంటి చిన్న చిరు వ్యాపారాల నుంచి అయితే మినహాయించాలని వారు కోరుకుంటున్నారు. మరి వారి విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వం ఏ మేరకు పరిగణలోకి తీసుకుంటుందో మనం చూద్దాం.